నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
రాను రాను సమాజంలో గౌరవ మర్యాదలతో సంతోషంగా జీవిస్తారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తులపై ఉన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. భూముల కొనుగోలుపై మనసు నిలుపుతారు. రావాల్సిన డబ్బు చేతికి అందక ఇబ్బంది పడతారు. దీనివల్ల కొన్ని పనులు వాయిదా పడతాయి. అనవసరమైన ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ప్రేమ సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో విజయం సాధిస్తారు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కానీ సంతోషంగా సాగుతుంది. పెద్దవాళ్ళు తీర్థయాత్రలపై మనసు నిలుపుతారు. భగవంతుడిపై భక్తి శ్రద్ధలతో ఉంటారు. మీరు ప్రారంభించిన ప్రతి పని కూడా పూర్తి చెయ్యగలుగుతారు. విద్యార్థులకు అనుకూలమైన రోజు. రాబడికి మించిన ఖర్చులుంటాయి. వివాహ శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. బరువు బాధ్యతలు, శ్రమ పెరుగుతాయి. రావలసిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. ఆదాయం పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగస్తులకు పనిభారం పెరుగుతుంది. అనవసరం ఖర్చులు బాగా పెరుగుతాయి. పట్టుదలతో పనులు పూర్తి చెయ్యడం మంచిది. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. అయితే వ్యాపార భాగస్వాములతో సఖ్యత పెంచుకోవడం చాలా అవసరం. వివాదాలకు దూరంగా ఉండండి. బంధుమిత్రుల కారణంగా ఖర్చులు పెరగవచ్చు.
ఒక అందమైన స్త్రీతో చాలా జాలీగా గడుపుతారు. ఆ స్త్రీ వల్ల కొంత ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ ఉక్కిరి బిక్కిరి అయ్యే మీ మనసును అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే అతి సంతోషం కూడా కొన్ని సమస్యలకు దారితీస్తుంది. ఈ వారంలో మీ ఆఫీస్లో ఎంతో ప్రేమ మిమ్మల్ని అలంకరించనుంది. మీ తోటి వారికి మీరు చెయ్యగలిగిన సహాయం చెయ్యడం వల్ల మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి.
భూములు కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు వాయిదా పడతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. శ్రద్ధతో పనులు పూర్తి చేస్తారు. ఉత్సాహంతో ఉంటారు. అలసట లేకుండా నిరంతర శ్రమతో పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు గుర్తింపు లభిస్తుంది. పనిలో బాధ్యతలు పెరిగినా సంతోషంగా స్వీకరిస్తారు. సమర్థవంతంగా పూర్తి చేస్తారు. స్నేహితులు, బంధుమిత్రుల సహాయంతో మీ పనులన్నీ పూర్తవుతాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.